ఒకసారి ఒక సరస్సు ఒడ్డున భారుండ అనే గొప్ప పక్షి నివసిస్తూ ఉండేది. ఆ పక్షికి రెండు తలలు, కాని ఒకే శరీరముండేది. ఒకరోజు సరస్సు ఒడ్డున తిరుగుతూ ఉండగా ఆ పక్షికి ఒక అద్భుతమైన పండు దొరికింది. ఆ పండు అమృతంలా ఎంతో రుచిగా ఉండేది. మొదటి తల ఆనందంతో, ఇది దేవతలు నాకు పంపిన పండులా ఉంది, నేను ఎంతో అదృష్టవంతుణ్ణి అని అనుకుంది. అది విన్న రెండో తల, సోదరా, నువ్వు అంతగా మెచ్చుకుంటున్న పండును నేను కూడా రుచి చూడాలనుకుంటున్నాను అని చెప్పింది. మొదటి తల నవ్వుతూ, మనిద్దరికీ ఒకే కడుపు ఉంది, నేను తిన్నా నువ్వు తిన్నా తేడా లేదు అని చెప్పింది. తరువాత ఆ పండును తమ భార్యకు ఇచ్చేస్తానని చెప్పింది. భారుండ తన భార్యకు ఆ పండునిచ్చాడు. దీనివల్ల రెండో తల చాలా నిరాశకు గురైంది. కొంతకాలం తర్వాత రెండో తలకు ఒక విషపూరితమైన పండు దొరికింది. అది మొదటి తలకు కోపంగా, నువ్వు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పింది. ఈ విషపండును తింటాను అని హెచ్చరించింది. మొదటి తల భయంతో, అలా చేస్తే మనిద్దరం చనిపోతాం, ఎందుకంటే మనకు ఒకే శరీరముంది అని చెప్పింది. అయినా రెండో తల మాట వినకుండా విషపండును తిన్నది. ఫలితంగా భారుండ పక్షి రెండు తలలతో కూడి మరణించింది. కథనీతి: మంచి విషయాలను ఇతరులతో పంచుకోవడం ఎప్పుడూ మంచిదే. లోభం, ద్వేషం చివరికి వినాశనానికి దారితీస్తాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.